పచ్చని అడవిలో జంతువులు ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాయి. కాని ఒకరోజు పెద్ద గర్జనతో సింహం ఇలా అంటుంది.
నేనే రాజుని. నాకు రోజూ ఆహారం తీసుకురండి, లేదా మిమ్మల్ని తినేస్తాను.
అప్పుడు అడవిలో ఉండే జంతువులుకి ఏం చేయాలో తెలియక సింహానికి భయపడి ప్రతిరోజు ఆహారం పెడుతూ ఉంటాయి. కాని ఆ అడవిలో ఒక తెలివైన నక్క ఉంటుంది. అది సింహం బెదిరింపులకు భయపడదు. నక్క సింహాన్ని ఆపడానికి ఒక తెలివైన ఉపాయం ఆలోచించింది. మరుసటి రోజు నక్క ఆహారం లేకుండా సింహం వద్దకు వెళ్తుంది. అప్పుడు సింహం మాట్లాడుతూ
ఒరే గుంట నక్క, నా ఆహారం ఎక్కడా?
అని అంటుంది. అప్పుడు నక్క మాట్లాడుతూ,
సింహం రాజుగారు, మీకోసం నేను బాగా కొవ్వు పట్టిన పంది మాంసం తీసుకొచ్చానండి. కానీ వచ్చే దారిలో మరొక సింహం ఈ అడవికి రాజు నేను అని ఆహారం లాగేసుకుని నన్ను తరిమి కొట్టింది.
అప్పుడు సింహం కోపంతో వాడిని చంపేస్తా అంటూ కోపంగా అరుస్తుంది. అప్పుడు సింహం మాట్లాడుతూ,
ఇప్పుడు నన్ను వాడి వద్దకు తీసుకెళ్ళు, వాడిని అక్కడే చంపేస్తా.
అని అంటుంది. నక్క సింహాన్ని తీగలు మరియు చెట్ల గుండా నడిపించుకుంటూ వెళ్తుంది. చివరికి వారు నిశ్శబ్దమైన లోతైన ఒక బావి దగ్గరకు చేరుకుంటారు. అప్పుడు నక్క మాట్లాడుతూ,
అదిగో సింహం రాజుగారు, వాడు ఈ బావిలో ఉన్నాడు, వాణ్ణి చంపేయండి.
అని అంటుంది. సింహం బావిలోకి చూస్తుంది. బావిలో నీటి ప్రతిబింబం వలన సింహం ముఖం సింహానికే కనిపిస్తుంది. అప్పుడు సింహం వేరే సింహం ఉంది అని బావిలోకి దూకుతుంది. కాని ఆ బావిలో నీరు మాత్రమే ఉంటుంది. సింహం బయటకి రాలేక అక్కడే చనిపోతుంది. అప్పుడు అడవిలో జంతువులు ఆనందిస్తూ నక్క చేసిన ఉపాయానికి అభినందిస్తాయి.